హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? రెడీ అయ్యేసి బయటికి వెళ్దామనేసి అనుకుంటే ఇంకా మా పాప అయితే పనుకోనుంది. బయటికి ఎలా వెళ్తావు నువ్వు, ఫస్ట్ అయితే వంట చేసెళ్ళు అనేసి అయితే మా హస్బెండ్ అన్నారు. ఇంకా సరే అనేసి ఫస్ట్ ఎంత రెడీ అయినా తప్పేదేముందండి, పిల్లలతో అన్నీ చూసుకొని అన్నీ చేసుకొని అంతా క్లియర్ చేసినాకైతేనే బయటికి అయితే వెళ్ళాల్సి వస్తుంది కదా. ఫస్ట్ అయితే వంట చేసి మొత్తం అయితే క్లీన్ అయితే చేసేసానండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయితే క్లీన్ చేశానో. నాకు అలా క్లీన్గా అయితే ఉంటేనే మాత్రం వంట చెయ్యాలి అనేసి అయితే అనిపిస్తుంది. వంట చేసినాకైనా క్లీన్ చేస్తాను, వంట చేయకముందైనా సరే క్లీన్ అయితే కంపల్సరీ చేస్తానండి. హాల్లో చూస్తున్నారా, ఆల్రెడీ మా అమ్మాయి అయితే ఫుల్గా మార్నింగ్ లేచేసి మొత్తం తీసి అయితే పెట్టేసింది. ఇంకా ఆ రోజు అయితే దోసకాయ కూర చేద్దామనేసి ఫస్ట్ స్టార్ట్ చేశాను అనమాట. దోసకాయలు అన్నీ తీసాను, అందులో రెండు అయితే బాగున్నాయి, చెక్కు తీసాను, ఇంకా అన్నీ చేశాను. రెండు బాగున్నాయి, ఒకటైతే కొంచెం చేదుగా అనిపించిందండి. ఇంకా చెక్కు ఇత్తనాలు అయితే తీసాను. అసలే దోసకాయ కూర అయితే అస్సలు తిండు మా హస్బెండ్ అయితే. ఇంకా దానిలో ఇత్తనాలు ఉంటే అసలే తిండు కాబట్టి ఇత్తనాలు చెక్కు అయితే తీసేసి ఇంకా దోసకాయ కూర చేద్దామనేసి చూస్తే అదేమో ఒక దోసకాయ అయితే కొంచెం బాగా చేదుగా అయితే అనిపించేసింది. ఇంకా అలా చెక్కు తీసేలోపు చూసారా మా గయ్యాలది లెగవనే లేచి ఏడుస్తుంది కూడా. ఇంకా దాన్ని ఎత్తుకొని అయితే వంట చేయాల్సి వచ్చిందండి ఈ పూట అయితే. ఇంకా అలా దాన్ని ఫస్ట్ చూసి ఇంక ఎత్తుకున్నానండి కాసేపుడికి. కట్ చేసి వచ్చినాక అలా ఏడుస్తూనే ఉందండి పాపం. ఇంకా ఎత్తుకొని అయితే వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఒక సైడ్ అయితే ఎత్తుకొని ఒక సైడ్ వంట చేస్తుంటే అబ్బా మా కష్టాలు మామూలుగా ఉంటాయా అండి. ఇంకా ఆ తర్వాత అయితే స్టార్ట్ చేశానా, దోసకాయ ఒకటి చేదొచ్చిందని చెప్పాను కదా. ఇంకా దానిలోకి రెండు బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. ఆయిల్ అయితే పెట్టేశాను. చెక్కు తీసుకొని బంగాళదుంపలు, ఒక టొమాటో, రెండు దోసకాయలు అయితే తీసుకొని కొంచెం ఆనియన్ చిల్లీ అయితే కట్ చేసుకొని తిరగమాత గింజలు వేసుకొని హీట్ అయినాక ఆనియన్ చిల్లీ అయితే వేసేసుకొని ఆ తర్వాత టొమాటో, బంగాళదుంప అండ్ దోసకాయ అయితే మొత్తం వేసేసి కలిపి కూర అయితే చేసేసానండి. ఇంకా ఆ రోజుకి ఒక సైడు మా పాపనైతే ఎత్తుకొనే ఉన్నానండి. అది దించితే ఊరుకోవట్లేదు, ఏడుస్తూ ఉంది. ఒక సైడ్ కూర చేయాలి, ఒక సైడ్ అన్నం వండాలి, టైం అయితే అవుతుంది తినే టైము. ఇంకా దానిలోకి కొంచెం ఫ్రై అయినాకైతే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాను. ఎందుకంటే దోసకాయలు కొంచెం పుల్లగా అనిపించినాయి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇంకా ఆ తర్వాత అయితే మొత్తం కట్ చేసుకున్న దోసకాయ బాగా వేగనివ్వాలి. వేగనిచ్చినాక పచ్చి వాసన పోయేంత వరకు వేగనిచ్చినాకైతే దానిలోకి కొంచెం దోసకాయ అండ్ కొంచెం బంగాళదుంప, ఒక టమాటో అయితే తీసుకున్నాను కదా, ఇంకా అవి అయితే బాగా వేసేసి ఉడకనిచ్చానండి. ఉడకనిచ్చినాక ఇంకా ఆ లోపు బియ్యం కూడా కడిగి పెట్టేసుకున్న ఒక సైడ్కి అయితే, ఇంకొక సైడ్కి కడిగి పెట్టేసుకున్నాను కాబట్టి బియ్యం కూడా రైస్ కుక్కర్లో వేసేసి రైస్ కుక్కర్ అయితే ఆన్ చేసేసాను.
ఆన్ చేసి అయిపోయినాకైతే కూర అంతా చేసేసి కంప్లీట్ చేసినాకైతే నేనైతే కూర్చున్నానండి. ఒక సైడ్ పాపనైతే ఎత్తుకొనే ఉన్నానండి. తనైతే అస్సలు ఊరుకోవట్లేదు, ఎందుకంటే నిద్ర సరిగ్గా పోలేదు. అదిగాక సగం సగం నిద్రపోయింది కాబట్టి ఇంకా అలా ఎత్తుకొనే పని చేసుకోవాల్సి వచ్చిందండి ఆ రోజైతే. ఇంకా తప్పేదేముంది, అన్నీ చేసుకున్నప్పుడు అన్నీ చేసుకోవాలి కదా. ఇంకా కాసేపు అయితే ఇంకా కూర కొంచెం కలపాలి అనేసి దించినందుకైతే ఇంకా ఏడుస్తూనే ఉందండి, నన్ను ఎత్తుకోలేదు నువ్వు దించేసావు నువ్వు అనేసి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా అలా కూర కలిపేసి ఇంకా కాసేపు మూత అయితే పెట్టేశాను. ఉడకాలి కదండి, బంగాళదుంపలు దోసకాయలు ఉడకాలి కాబట్టి ఇంకా అలా చూస్తున్నారా, మళ్ళీ దించేసి మూత పెట్టేసినాక మళ్ళీ ఎత్తుకొని కొంచెం సేపు అయితే ఊపి మళ్ళీ నిద్ర బుచ్చి అయితే వచ్చేసానండి. ఇంకా అలా ఊపుతూ ఉంటే ఏడుస్తూనే ఉందండి. ఇంక మళ్ళీ రూమ్లోకి వెళ్ళి మంచిగా ఊపానండి. ఊపినాకైతే మళ్ళీ ఇంకా కాసేపటికైతే ఇంకా అలా చూస్తూ ఇంకా నిద్రపోయిందండి. ఆ లోపు ఇంకా దోసకాయ బంగాళదుంప టొమాటో కూడా ఉడికిపోయింది. ఉడికి నాకైతే ఇంకా దించేసుకున్నాను. వేడివేడిగా అయితే అన్నం అయితే పెట్టేసుకున్నామండి. అన్నం పెట్టుకొని ఒక ముద్ద వేసేసుకొని తింటుంటే ఉందండి, చాలా ఎమ్మీగా అంటే చాలా అంటే చాలా ఎమ్మీగా అయితే వచ్చేసిందండి. కర్రీ అయితే ఏమో ఎలా ఉంటుందో ఏమో, మా హస్బెండ్ మళ్ళీ అది తింటారో తిన్నో, ఎందుకంటే దోసకాయ కూర తినడమే ఒక కష్టంగా తింటాడు. ఇంకా సరేలే తింటాడో తిండో అనేసి ఇంకా ఆ రోజు అయితే కొంచెం కారపచ్చడి కూడా తిరగమాత అయితే పెట్టేసాను. దాంతోపాటు కొంచెం వడియాలు కూడా వేసేసుకున్నానండి. మీరైతే ప్రతిసారి కూర చేసేటప్పుడు అయితే కంపల్సరీ ఫస్ట్ అయితే ఇంకా అలా ఉడికినాకైతే కొంచెం సాంబారు, కొంచెం కారం, కొంచెం పసుపు అయితే వేసేసుకొని ఉడికినాకైతే ఇంకా చూస్తున్నారా తనకైతే బాటిల్ అయితే ఇచ్చేసాను. మంచిగా ఇంకా కాసేపు ఆగి మళ్ళీ లేచింది. ఇంక లేచినాక నిద్ర పట్టలేదో ఏమో వెంటనే లేచేసింది. ఇంక బాటిల్ ఇస్తే దాంతో కూర్చొని ఆడుతూ ఉందండి. ఇంకా ఆడేలోపు నేనైతే ఇంకా బట్టలు అయితే తెచ్చేసుకున్నాను. ఎండాకాలం కదండి, మేము వంట చేసుకొని తిని లేచేసరికి ఈజీగా 2 అవుతుంది కాబట్టి ఇంకా 2 కల్లా బట్టలు అయితే ఆరిపోయినాయి. ఇంక ఈ పిల్లని చూస్తున్నారా ఎలా చేస్తుందంటే, బాటిల్ వద్దంట అని కార్డ్స్ అయితే ఇప్పించుకోవాల్సి చూస్తున్నారా అసలు ఎలా చేస్తుందంటే, మా అమ్మాయి చేసే అల్లరి అంతా ఇంత కాదండి. అమ్మో తెగ అల్లరి పిల్ల, తెగ అల్లరి చేస్తూ ఉంటుంది. ఇంకా తింటాడో తిన్నా అనేసి ఫస్ట్ అయితే ఇంకా ప్యాన్ పెట్టేసుకొని కొంచెం కార పచ్చడి కూడా వేపేసుకొని కొంచెం వడియాలు కూడా వేపేసుకున్నానండి. ఇంకా ఆ రోజుకైతే నేను ఇదే చేశాను. కర్రీ ఒకటి, టమాటో పచ్చడి ఒకటి అండ్ కొంచెం వడియాలు అయితే వేపేసాను. అలా అన్నం పెట్టుకొని ఒక ముద్ద బంగాళదుంపను dosakaya curry వేసుకొని తింటంటే ఉందండి. ఎలా ఉండిద్దో అని అనుకున్నాను, కానీ చాలా అయితే చాలా టేస్టీగా అయితే వచ్చేసింది. ఇంకా మా పాప కూడా చాలా ఇష్టంగా తినింది, మా హస్బెండ్ కూడా తిన్నారండి. బాగుంది అనేసుకొని హస్బెండ్ కూడా తిన్నారు. అండ్ వడియాలు కూడా వేపేసాను కాబట్టి కొంచెం పచ్చడి కలుపుకొని తనైతే చాలా బాగుంది అనేసుకొని తినేసాడనమాట. నాకైతే కూడా చాలా బాగా నచ్చింది. ఇంకెందుకంటే ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.